నీ పేరేంటి?
రంగనాథ్ సార్.
ఏ ఊరు?
శ్రీశైలం సార్.
ఏం చదువుకున్నావు?
బిఏ మిస్ట్రీ, చి సారీ హిస్టరీ సార్.
హిందీ తెలుసా?
అయ్యో తెలీదు సార్, ఇచ్చిన డైలాగులో బట్టి పెట్టి చెప్పాను సార్, అంతే. ఆ సినిమాలో యూసుఫ్ ఖాన్లా యాక్ట్ చేశాను సార్, అంతే. నాకు ఆడికి ఏ సంబంధము లేదు సార్. అసలు అది పరమ చెత్త సినిమా సార్. ఆ- ఆ- ఆ సినిమా రిలీజ్ అయ్యాక చిన్నపిల్లలు కూడా నన్ను చూసి నవ్వుతున్నారు సార్. అసలు నేను యాక్టర్ అవ్వాలనుకోలేదు సార్, మ్, పోలీస్ అవ్వాలనుకున్నాను. పని పాటలేక తిరుగుతుంటే అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న ఒకతను టావరా అని చెప్పి ఈ దిగ్గుమాలినోడి దగ్గర
ఏయ్.
తీసుకెళ్ళాడు సార్. ఇతనే సార్ నాకు మేకప్ వేసింది. నాకేం తెలీదు సార్. ఇప్పుడు కూడా పురోహితుడి వేషమే సార్. పంచకట్ట, నామం పెట్ట, ఒకే ఒక్క డైలాగ్ సార్. ఆ- ఆడపిల్ల అరటి చెట్టు ఈ ఎక్కువ రోజులు ఈ ఇంట్లో ఉంచుకోవాలో అక్కడ లేదు. ఈ టెన్షన్లో.